దొంగ నోట్లు చలామణి చేస్తున్న ముఠా గుట్టును తూర్పుగోదావరి జిల్లా పోలీసులు రట్టు చేశారు. నకిలీ కరెన్సీ 1,06,00,000 రూపాయల 58,000 రూపాయలను సీజ్ చేసి 5 నిందితులను అరెస్ట్ చేశారు. దొంగ నోట్ల ముఠా వివరాలను తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ వెల్లడించారు. ఈ నెల 1వ తేదీన పల్లా రాంబాబు వద్దకు హరిబాబు అనే వ్యక్తి వచ్చాడు. తన వ్యాన్ పాడైపోయిందని రిపేర్ చేయాలని కోరాడు. రాంబాబు తన స్నేహితుడు మెకానిక్ ఆకుల పవన్ కలిసి హరిబాబు వ్యాన్ గ్యారేజీకి తీసుకువెళ్లారు. రిపేరుకు 10,000 రూపాయలు అవుతుందని చెప్పగా హరిబాబు రాంబాబుకు అడ్వాన్స్గా 4 నకిలీ 500 రూపాయలు, నకిలీ 2,000 రూపాయలు ఇచ్చాడు. మిగిలిపోయిన సొమ్మును రిపేర్ అనంతరం ఇస్తానని చెప్పి వెళ్ళాడు. అయితే అవి దొంగ నోట్లని తేలటంతో అప్రమత్తమైన రాంబాబు బిక్కవోలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. బిక్కవోలు ఎస్ఐ కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు.
పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక అతను వచ్చి వెహికల్ తీసుకుని వెళ్ళి రిపేర్ చేయమని మెకానిక్ అక్కడ ఉండే రాంబాబు అనే ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆయన మొత్తం చూసిన తర్వాత ఇది సుమారు 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్తే హరిబాబు అనేటటువంటి ఒక అతను ముద్దాయి, ఇందులో A1, ఆ ముద్దాయి ఒక 2,000 అడ్వాన్స్ ఇచ్చాడు. 4 500 రూపీస్ డినామినేషన్తో ఉన్న నోట్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ 4 పట్టుకొని ఆయన ఏం చేశాడంటే రిపేర్కి అవసరమైన స్పేర్ పార్ట్లు కొనడానికి స్పేర్ పార్ట్ షాప్కి వెళ్ళాడు. అతను ఐడెంటిఫై చేశాడు ఇవి దొంగ నోట్లు అని చెప్పి ఆ 4 నోట్లు తీసుకొని ఈ రాంబాబు పోలీస్ స్టేషన్కి వచ్చి మనకి సార్ ఇలా దొంగ నోట్లు ఇచ్చాడు సార్ హరిబాబు అనే ఒక ఆయన అంటే వెంటనే మనోళ్ళు ఏం చేశారంటే హరిబాబుని పికప్ చేశారు. ఇతని దగ్గర కొంత దొంగ నోట్లు దొరికాయి. దొరికిన తర్వాత ఇతని దగ్గర తర్వాత ఇతని ఇంట్రాగేషన్లో పరిపూర్ణ శ్రీనివాస్ అని ఒక ఆయన, ఈయన కాజులూరు మండలం కుయ్యేరు గ్రామం, అలాగే చీకట్ల ఏడుకొండలని దుగ్గదూరు గ్రామం కాజులూరు మండలం, ఈ ముగ్గురిని లిఫ్ట్ చేయడం జరిగింది.